సుంకాల పేరిట అమెరికా జరిపిన వాణిజ్య యుద్ధం కారణంగానే బంగారం ధరలు ఆటుపోటులకు గురయ్యాయని విశ్లేషకులు ఏలేశ్వరం వెంకటేష్ అన్నారు. ప్రస్తుతం తగ్గుముఖం పట్టిన బంగారం ధర యాభై నుంచి అరవై వేలకు పడిపోతుందని జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని చెప్పారు. వదంతులను నమ్మి ఆర్థికంగా నష్టపోకుండా ప్రజలు అప్రమత్తంగా వ్యవహరించాలని పలు సూచనలు చేసిన ఏలేశ్వరం వెంకటేష్తో మా correspondent Podari Kumar face to face.
పట్టపగ్గాలు లేకుండా పైపైకి పరుగులు పెట్టిన పసిడి ధర గత కొన్ని రోజులుగా తగ్గుముఖం పడుతూ వస్తోంది. ఇందుకు గల కారణాలు, భవిష్యత్ పరిస్థితులపై మనతో మాట్లాడేందుకు ప్రముఖ వ్యాపారి విశ్లేషకులు ఏలేశ్వరం వెంకటేష్ గారు సిద్ధంగా ఉన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పసిడి ధర అతి తక్కువ కాలంలో హై రేట్ పలికిన పరిస్థితి, మళ్ళీ ఆ వెంటనే తగ్గుముఖం పడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇందుకు గల కారణాలు ఏమిటి? ఈ పరిస్థితిని మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
అయితే ఈ నాలుగు ఐదు అంటే ట్రంప్ మళ్ళీ అమెరికాకు అధ్యక్షుడైన తర్వాత జరిగినటువంటి పరిణామం ఇది. ఎందుకంటే ఆయన ఎలక్షన్ మేనిఫెస్టోలోనే అప్పుడు చెప్పాడు, అమెరికన్స్ యొక్క పెత్తనం పడిపోతున్నది, దీన్ని మనము పెంచుకోవాలి అనేటువంటి భావన అందరికీ ప్రపంచవ్యాప్తంగా కలిగింది. ఆయన వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి నిర్ణయాలు, చేసినటువంటి పనులు దానికి ఊతమిచ్చే విధంగా ఉన్నాయి. అమెరికా ఎప్పుడు కూడా పెట్టుబడిదారి దేశం అది. అంటే ప్రపంచ దేశాల మీద తమ ఆయుధాలను కానీ లేకపోతే పెద్ద పెద్ద బంగారం లాంటి వాటిని కానీ అమ్ముకొని వ్యాపారం చేసేటువంటి గుత్తాధిపతి సంస్థలన్నీ కూడా అమెరికానే కేంద్రంగా ఉంటుంది సాధారణంగా. అమెరికా వాళ్ళు చేస్తున్నటువంటి అంటే జాతిలో జాతిలో మళ్ళీ దాన్ని మేము ఎప్పుడైతే బహుళ జాతి ప్రపంచం ఏర్పడింది. ఇంతకుముందు రష్యా ఒకప్పుడు ఉండే, ఒకవైపు అమెరికా ఉండే, ఈ రెండు దేశాల మధ్య పోటాపోటీ నడుస్తూ ఉండేది. రష్యాను పెరిస్ట్రోయికిని వచ్చి రష్యా విచ్ఛిన్నమైన తర్వాత ఈ ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ క్రమంలో అమెరికా ఏకచక్రాధిపత్యంలోకి వచ్చింది. అమెరికా ఏకచక్రాధిపత్యం అనేటువంటిది ఈ ఈ దశాబ్ద కాలంలో జరిగిన పరిణామం ఏంటంటే, ఒకవైపు చైనా, ఒకవైపు ఇండియా, ఇంకోవైపు యూరప్ కంట్రీస్, ఇవన్నీ కూడా అమెరికా యొక్క మీద ఆధారపడడం ఏంటి, అమెరికా యొక్క డాలర్ మీద ఆధారపడడం ఏంటి అనేటువంటి అమెరికా పెత్తనాన్ని తగ్గించాలనేటువంటి ఉద్దేశము అంటే వాళ్ళు చొచ్చుకు వస్తున్నారు. ఇలాంటి సమయంలో ఈ ఈ ఈ ప్రమాదకరమైన గంటికలు కనబడుతున్నట్టుగా, అయితే అమెరికాకు వాస్తవానికి అప్పుడే ప్రమాదకరంగా కాదు ఇవన్నీ కూడా, ఇంకా చాలా టైం పడుతుంది దానికి. అమెరికా యొక్క ఎకానమీ చాలా పెద్దది, అయినా కూడా అంతవరకు తెచ్చుకోవద్దు అనేటువంటి ఉద్దేశంతో అమెరికా వాళ్ళు చాలా ముందు జాగ్రత్తగా వాళ్ళు, ఎందుకంటే మిగతా దేశాల యొక్క వాటిని యుద్ధాలు తీసుకురావడము, లేకపోతే అనిశ్చితి తీసుకురావడము, సుంకాలు మనం మొన్నటిదాకా చూసినాం. ఇండియా మీద అయితే యాభై శాతం వంద శాతం సుంకాలు, వంద శాతం సుంకాలు వేస్తే మన యొక్క ఎగుమతులు ఎట్లా వెళ్తాయి? అమెరికా కానీ ఇతర దేశాలు అమెరికా పోవు. అట్లంటే చైనా మీద రకరకాల అన్ని దేశాల మీద సుంకాలు పెంచేసి ఈ వీళ్ళని అణిచేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో ఏమవుతుందంటే దీనివల్ల అంటే ఇట్లా రావడం వల్ల ఇంతకుముందు అమెరికన్ డాలర్స్ మన దగ్గర ఉండేటివి. ఈ అమెరికా దగ్గర డాలర్లు కనుక అన్ని దేశాలు ఇట్లా పెట్టుకు వ్యాపారం చేయడం కోసం అంతర్జాతీయంగా డాలర్లు తమ దగ్గర పెట్టుకుంటారు రేపు కొనుక్కోవడానికి. అంటే అది అంతర్జాతీయ కరెన్సీగా డాలర్ ఉంది. ఈ డాలర్ యొక్క పెత్తనం కొన్నిసార్లు అమెరికా ఏం చేస్తుంటే వాటిని స్తంభింపజేయడమో, లేకపోతే వాటిని పనికి రాకుండా చేయడమో, లేకపోతే మన నరేంద్ర మోడీ ఎట్లా రూపాయలు రద్దు చేసిండు అలాంటి పనిచేస్తుంది అనేటువంటి భయము ఈ దేశాలకు పట్టుకున్నది, పెద్ద పెద్ద దేశాలకు పట్టుకున్నది. ఇలాంటి సందర్భంలో ఏం చేస్తారంటే దేశాలకు దేశాలు రిజర్వ్ బ్యాంక్ లాంటి సంస్థలు కూడా ఏం చేస్తున్నాయంటే మనం డాలర్లకు బదులుగా బంగారాన్ని కొనిపెట్టుకుందాము అనేటువంటి భావన ఏర్పడ్డది. ఇప్పుడు చాలా వరకు డాలర్లు తగ్గించుకుంటూ బంగారం అయితే ఎక్కడైనా ఏ దేశానికైనా మన వస్తువులు కొనుక్కోవడానికి ఇవ్వచ్చు, ఎవడు అబ్జెక్షన్, మనకున్న బంగారం వాళ్ళకి ఇస్తాం, మనకు కావాల్సిన వస్తువులు తీసుకొచ్చుకుంటాం అనేటువంటి అభిప్రాయంతో ఉండడం వల్ల బంగారం కొనుగోలు అనేటువంటి అటు చైనా కానీ ఇటు ఇండియా కానీ లేకపోతే యూరోప్ కంట్రీస్ కానీ చేయడం ఎక్కువ చేసేయడం మొదలుపెట్టారు. ఇది అనేటువంటి దీనివల్ల ఇంకేం జరిగిన పరిణామం ఇంకేం జరిగింది అంటే ఈ సుంకాలు పెంచడం వల్ల పెద్ద పెద్ద సంస్థలు అంతర్జాతీయంగా గుర్తింపు పొందినటువంటి పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీస్ అన్నిటి కూడా భయం పట్టుకున్నది. వాళ్ళు ఈ సుంకాలు పెంచడం వల్ల అక్కడ ఉన్నటువంటి వస్తువులు పోతలేవు, మన వస్తువులు అక్కడికి పోవడం లేదు, ఇదంతా ఎట్లా ఎదుర్కోవాలని చెప్పేసి చేస్తున్నటువంటి క్రమంలో వీళ్ళు కూడా బంగారం మీద పెట్టుబడి పెట్టడం, స్టాక్ ఎక్స్చేంజ్ మీద మార్పులు చేర్పులు రావడం అనేటువంటిది చాలా బంగారం పెరుగుదలకు ఇది దోహదం చేసింది. ఈ సుంకాలు అనేటువంటిది చాలా అంటే అమెరికా అనిశ్చిత యుద్ధాలతో పాటుగా ఏ ఏమంటారు వాణిజ్య సుంకాలు, వాణిజ్య యుద్ధం అంటారు దీన్ని. వాణి ఈ రెండు రకాలు, ఒకవైపు యుద్ధాలు చేయడము, ఒకవైపు వాణిజ్య యుద్ధాలు చేయడము. ఈ రెండింటి వల్ల బంగారం సేఫ్ అనేటువంటి ఉద్దేశంతో బంగారంలోకి మార్చుకునే ప్రయత్నం చేసిండ్రు. అమెరికా వాళ్ళు చేస్తున్నటువంటి సుంకాల యుద్ధము, తర్వాత ఈ రకరకాల యుద్ధాలు ఉక్రెయిన్ మీద కానీ, తర్వాత ఇజ్రాయెల్ మీద కానీ, గాజా మీద కానీ చేసినటువంటి యుద్ధాలు అనేటువంటి భయాలను భయాందోళన పెంచిన ఇవన్నీ భయాందోళన పెంచి ఇవన్నీ కూడా ఏం చేస్తాయంటే యుద్ధాలు ప్రత్యక్షమైన యుద్ధాలు ఎటువంటి దారితీస్తాయి అంటే అంటే రాకపోకలు స్తంభించిపోతాయి. అంటే అక్కడికి వెళ్ళి ఇక్కడికి, ఇక్కడికి వెళ్ళి అక్కడికి పోవడం అనేది స్తంభించిపోతాయి. స్తంభించిపోతున్నటువంటి క్రమంలో వీళ్ళు గోల్డ్ అనేటువంటిది రాదు కాబట్టి పెరిగేటువంటి అవకాశము ఉంటుంది. అట్లా పెరగడం మొదలైంది.
హైగా పెరిగిన ఆ రేటు మళ్ళీ తగ్గుముఖం పట్టడానికి గల కారణాలు?
ఇది బహుశా వాస్తవానికి రేటు ఉండాలంటే ఇప్పుడు ఇప్పుడు ఉండాల్సినటువంటి లెక్క సాధారణమైన రేటు ఎనభై తొంభై వేల మధ్యలో ఉండడం అనేటువంటిది సహజమైన ధర. ఎందుకంటే అది కొన్నా అమ్మినా మళ్ళొక గ్రోత్ ఇట్లా పద్ధతిగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే రకరకాల కారణాల వల్ల ఎప్పుడైతే బాగా ఒకటేసారి పెరిగిందో, ఒకటేసారి పెరిగినటువంటిది మళ్ళీ దిగడానికైతే స్కోప్ ఉంటుంది ఎప్పుడైనా. నేను చాలా ముప్పై సంవత్సరాల నుండి నేను చూస్తున్నా, చాలా సందర్భంలో రెండు వేల పద్నాలుగులో జరిగింది ఇదే, కరోనా టైంలో ఇదే. కరోనా టైంలో కూడా ముప్పై ఎనిమిది వేల నలభై వేలు ఉన్నటువంటి బంగారము అరవై వేలకు పోయింది, అరవై వేలకు పోయింది, మళ్ళీ యాభై నలభై ఎనిమిది వేలకు వచ్చింది. అంటే బాగా ఎప్పుడైతే ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ పెరుగుదల నమోదైతే ఒకటే ఒక మూడు నెలల కాలంలో నాలుగు నెలల కాలం జరిగిందంటే ఖచ్చితంగా అది కిందికి పడిపోయేటువంటి అవకాశం. అంటే అది పెరగడానికి కారణాలు ప్రజల యొక్క డిమాండ్ కాకుండా, ఒరిజినల్ డిమాండ్ కాకుండా సృష్టించినటువంటి డిమాండు, రకరకాల కారణాలతోటి ఏర్పడ్డ డిమాండ్. ఆ డిమాండ్ అనేది ఎప్పటికీ ఉండేటువంటిది కాదు. కాబట్టి బాగా పెరిగినప్పుడు భయాందోళనతోటి కొనుక్కోవడం అనేటువంటిది సరైంది కాదని నేను చెప్తాను. ఒక వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే ఖచ్చితంగా మళ్ళీ సాధారణ స్థితికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
ఆల్ టైమ్ రికార్డు స్థాయిలో లక్ష ముప్పై ఆరు వేల రూపాయలకు చేరిన బంగారం ధర ప్రస్తుతం క్రమక్రమంగా తగ్గుకుంటూ వస్తోంది. ఈ ధర భవిష్యత్తులో యాభై నుండి అరవై వేల వరకు పడిపోవచ్చనే వాదన కూడా వినిపిస్తోంది.
ఇది ఇది పూర్తిగా తప్పుడు ప్రచారం.
ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంట?
పాపం అందరూ కూడా లక్ష ఇరవై నుంచి లక్ష ముప్పై వేల మధ్యలో చాలామంది బంగారం కొనుక్కున్నారు. వీళ్ళని కనుక యాభై వేలు పడిపోతుంది, అరవై వేలు పడిపోతుంది అనేటువంటి భయ అన్ని మళ్ళీ కలిగించినట్లయితే వాళ్ళు తీసుకొచ్చుకొని అమ్మేసుకుంటారు. వాళ్ళు మళ్ళీ వాళ్ళు నష్టపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో యాభై వేలకు అరవై వేలకు రావడం అని ఉండదు. సాధారణ స్థితి మనకు ఎప్పుడు ఉండే, సాధారణ స్థితి దీనికంటే ముందు ఎంత ఉండే, మనకు ఎనభై వేలు ఉండే, వస్తే ఎనభై వేలు రావచ్చు, తొంభై వేలు రావచ్చు, అంతేగాని లక్ష పైన ఉండే అవకాశమే బంగారం ఎక్కువ ఉంటుంది. మళ్ళీ కూడా ఖచ్చితంగా మళ్ళీ కూడా పెరుగుతుంది. అది ఆందోళన పడి అమ్ముకోవడం, ఆందోళన పడి కొనుక్కోవడం అనేటువంటిది ఎప్పుడు కూడా ప్రజల్ని మభ్యపెట్టి వాళ్ళని మోసం చేసి తీసుకునేటువంటిది వ్యాపారం, వ్యాపార గిమ్మిక్ మాత్రమే అది. బంగారంలో పెట్టుబడి ఇట్లే కొనసాగుతుంది. అది పెరుగుదల మాత్రము కంటిన్యూగా ఇలాగే ఉంటుంది తప్ప మరీ రెండు లక్షలు అవుతుంది, మూడు లక్షలు ఒకవేళ అయినప్పటికీ కూడా అది నిలబడేది కాదు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి.
ప్రస్తుతం బంగారం ధర ఎట్లా ఉంది? బంగారాన్ని అమ్మాలనుకునేవారు కానీ కొనుక్కోవాలనుకునేవారు కానీ మీరిచ్చే సలహా ఏమిటి ఫైనల్గా?
అయితే ఇప్పుడు ఆన్లైన్ రేటు ప్రకారం లక్ష ఇరవై మూడు వేల రూపాయలు ఉంది. కాకపోతే ఏం జరుగుతున్నదంటే అంతకుముందు కొనుక్కున్న వాళ్ళు రకరకాల కారణాల చేత మళ్ళీ అమ్మడానికి రిటర్న్ వస్తున్నారు చాలామంది. హైదరాబాద్ లాంటి పట్టణాలు అయితే చాలా ఎక్కువగా. దానివల్ల ఏంటంటే ఆన్లైన్ అసలు రేటు కన్నా ఆ మార్కెట్లో తక్కువ ధరకు బంగారం, ఈ భయం వల్ల వాళ్ళు అమ్మడం జరుగుతున్నది. అమ్మడం వల్ల ఏంటంటే మార్కెట్లో అసలు రేటు లక్ష ఇరవై మూడు వేలు ఉంటే మేము ఇప్పుడు లక్ష ఇరవై ఒకటికి అమ్ముతున్నాం. అంటే కస్టమర్లు తీసుకొచ్చి వాళ్ళ బంగారాన్ని ఏ అమ్ము వేసుకుని పోతున్నారు. ఇదంతా కూడా అంటే భయంతో అమ్ముకొని పోతున్నారు వాళ్ళు. దానివల్ల తక్కువగా ఉన్నది. కాబట్టి ఈ సమయంలో ఈ తక్కువగా ఉంటుంది, ఇట్లే ఉంటుంది, ఇంకా తగ్గేటువంటి అవకాశం ఉన్నది. దాదాపు ఆ విశ్లేషకులు చాలామంది చెప్తున్న దాని ప్రకారం లక్ష పదివేలకు రావచ్చు అనేది అంచనాలు అయితే చెప్తున్నారు. ఒకవేళ లక్ష పదివేలకు వస్తే అప్పటిదాకా వెయిట్ చేసి కొనుక్కోవడం అనేటువంటిది మంచి పరిణామమే. ఎందుకంటే ఇంకా తొంభై వేలు లక్ష రూపాయలు అయితే కావచ్చు, కానీ ఇది గ్యారంటీ లేదు. కానీ లక్ష పదివేలు అయితే చాలామంది చెప్తున్నారు కాబట్టి లక్ష పదివేలకు రావచ్చు అని నేను అనుకుంటున్నాను.
Thank you. పెట్టుబడిదారు దేశంగా ఉన్న అమెరికా ఏకఛత్రాధిపత్యం కోసం వాణిజ్య యుద్ధాన్ని ప్రకటించడం కారణంగానే బంగారం మార్కెట్ ఒడిదుడుకులకు గురైందని విశ్లేషకులు ఏలేశ్వరం వెంకటేష్ చెబుతున్నారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో బంగారం రేటు మరింత పడిపోతుందని, భారీగా పడిపోతుందని జరుగుతున్న ప్రచారం అవాస్తవమని, ఇలాంటి వదంతులను ఎవరూ నమ్మవద్దని ఆయన సూచిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.